హాయ్ అండి. ఎప్పటి నుంచో కార్తీక మాసం ముందు నుంచి ఎప్పటి నుంచో నత్త మాసం తిందామని ఆశపడుతున్నాను. కానీ అది కుదరట్లేదు. ఒకరోజు వస్తే కానీ అవి కొట్టాలి, చెయ్యాలి కదా అని సరే ఇవాళ అనుకున్న ఇవాళ అనుకుంది వేరు వేరే కూర, చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను. అలాంటిది ఈరోజు కూ నత్తమాసం వచ్చేసరికి కూర మారిపోయింది. కానీ అండి అసలు చేసి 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 రెండు గంటలు దాకా పట్టింది. నా నడుము అయితే పడిపోయింది అంతే. దానికన్నా మే దానికన్నా ఏదన్నా బయట నుంచి కూర తెచ్చుకుని తినేసి ఎత్తే సరిపోద్దేమో అన్నంత ఇసుకొచ్చేసింది అనమాట అది చేసేసరికి. కానీ వండుకున్నాక మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంది. తిన్న తిన్నా అన్న మా అబ్బాయే బయట నుంచి కూర తెచ్చుకున్నాడు. ఆ కూర వదిలిపెట్టేసి ఈ కూర వేసుకుని తిన్నాడు. అంత బాగుందన్నమాట కూర. మీలో ఎవరన్నా వండుంటే కామెంట్ చేయండి. నేనైతే చాలా తర్వాత వండుతున్నాను. దగ్గర దగ్గర ఆరు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ వండుతున్నాను. అలాగే కొంచెం రసం కూడా పెట్టాను. ఏమోనండి ఈ వాతావరణం ఏంటో కానీ ఏంటి అసలు పని చేయాలో కూడా వద్దో కూడా తెలుస్తలేదు. గుడ్లు ఆరేయాలంటేనే గుడ్లు ఆరట్లేదు. కరక్కాయ గుడ్డ ఏంటి ఏం చేయాలో కూడా తెలుస్తలేదు. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సబ్స్క్రైబర్ అనేది అసలు ఒక్కటి కూడా రావట్లేదు. ఏదన్నా పూజ చేసేటప్పుడు వీడియో పెడితేనే సబ్స్క్రైబర్లు పెరుగుతున్నాడు. కదిమే వాటి వీడియోలకు ఒక్కదానికి కూడా పెరగట్లేదు. ప్లీజ్ అండి, ఒక్కసారి నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు ముందుగానే వస్తాయి. మీరైతే అత్తమాసం ఎలా వండుతారో కామెంట్ చేయండి. నాదైతే చూశారు కదా వీడియో, నేనైతే ఇలాగే వండుతాను. బాగా గసగసాలు అవన్నీ వేసిన తర్వాత కుక్కర్లో వేసేసాను. మామూలు బియ్యం కడిగేసి కడిగాను, ఉప్పు వేసి కడిగాను. అసలు నిజంగా మూడు బొక్కిళ్ళు నీళ్ళు పట్టు కడిగి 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 జిగురు పోదే. అసలు నిజంగా ఇసుకొచ్చేసింది అనుకోండి. చేసిన దానికన్నా కడిగే కాడ మాత్రం బాగా ఇసుకొచ్చేసింది. అసలు ఎందుకు ఇచ్చుకున్నానా అని నాకే అనిపించింది. కానీ కూర మాత్రం చాలా టేస్ట్ చాలా బాగుంది. బాయ్.